బిర్యానీ తిందామని ఆశగా పొడి దోశకి వెళ్తే అక్కడ బిర్యానీయే కానీ బిర్యానీయే లేదు. హాయ్ అండి, welcome to Shilpathoughts. మేము ఆర్టీసీ అనే ప్లేస్కి వెళ్ళామండి ఈ వీక్. గ్రోసరీకి, ఇండియన్ కొన్ని వెజిటబుల్స్కి వెళ్ళాము. చూడండి, అక్కడ గ్లాస్ మీద ఐబ్రోస్కి జస్ట్ సిక్స్ డాలర్స్ చార్జ్ చేస్తున్నారు వాళ్ళు. ఇదిగోండి, మేము ఆర్టీసీ అనే ప్లేస్లోనే అలా తిరుగుతూ ఇండియన్ గ్రోసరీ అంటే బెండకాయల గురించి వెళ్ళాను. చెప్పాలంటే మీకు నవ్వులాటగా ఉండొచ్చు, కానీ నేను బెండకాయలు చూసి నెల రోజులు అయిందండి. అందు గురించి బెండకాయలు దొరుకుతాయని ప్రయాసతో వన్ అవర్ జర్నీ చేసి ఆర్టీసీ అనే ప్లేస్కి వచ్చాము. ఇదిగోండి, పొడి దోశలో బ్రేక్ఫాస్ట్ బాగుంటుందంటే ఇక్కడ బిర్యానీ కూడా ఉంటుందంటే వచ్చాము. కానీ అస్సలు బాగాలేదండి బిర్యానీ అయితే. టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ దోశ, పూరి ఇవన్నీ ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ గురించి వెయిటింగ్ అండి ఇక్కడ. అవి వచ్చేలోగా చుట్టూ కవర్ చేద్దామని ఒకసారి మొత్తం హోటల్ చూపిస్తున్నాను నేను. మన ఊర్లో కాకా హోటల్ ఎలా ఉంటుందో అలానే ఉందండి ఇక్కడ. ఇదిగోండి, దోశ ఎంత పెద్దది ఇచ్చారో. ఇది ట్వంటీ ఫైవ్ డాలర్స్ అలా ఛార్జ్ చేశారు వీళ్ళు. కానీ వర్తేనండి, చాలా బాగుంది. బిర్యానీ అయితే పొగలు కక్కుతుంది. చాలా దూకేద్దాం దాని మీద కనుక్కున్నాను, కానీ అస్సలు బాగాలేదు, నిజంగా చెప్తున్నాను. అండ్ పూరి అయితే అద్భుతంగా ఉంది. చట్నీస్ కూడా బాగున్నాయి. అండ్ ఇది indian restaurant అవడం వల్ల అందరు ఇండియన్స్ కనిపిస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసండి మనసుకి. ఎందుకంటే నేను నెల రోజులైంది దాదాపు ఇండియన్స్ ఇండియన్స్ని చూసి. ఇదిగోండి, ఇక్కడ మెనూ చూసారా, బటర్ మిల్క్ ఎంత కాస్ట్ ఉందో. లాస్ ఏంజల్స్లో ఇండియన్స్ చాలా తక్కువ ఉంటారంట. అండ్ హోటల్ అయితే లోపల మొత్తం ఇలా ఉంది, రెస్ట్ రూమ్స్ ఉంటాయి. అండ్ మేమైతే తినేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. మేము వచ్చిన పర్పస్ అయితే అవ్వలేదు, కానీ బిల్ అయితే చాంతాడు ఎంత అయిందండి. బెండకాయలు, దొండకాయలు అయితే నేను దొరకలేదు నాకు. ఇండియన్ స్టోర్స్లో మనకు దగ్గరలో అప్పుడప్పుడు బైలక్ ఎప్పుడైనా దొరకవచ్చు అంట, కానీ నాకు ఈ నెల రోజుల నుంచి చూ చూడలేదు నిజం చెప్పాలంటే. ఇక్కడ కూడా వీక్ డేస్లో రావడం వల్ల ఇక్కడ కూడా దొరకలేదు. సో మేము వెనక్కి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఎప్పుడైనా వీకెండ్స్ వచ్చి మళ్ళీ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఇండియన్ స్టోర్స్లో గ్రోసరీ షాపింగ్ చేశానండి. అది నా నెక్స్ట్ వీడియోలో ఏమేమి దొరుకుతాయని నేను పెడుతున్నాను. వీడియో అనేది తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి.